హాయ్ అందరికీ, ఈరోజు మీకు పిజ్జా ఎట్లా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నా. సింపుల్గా నా స్టైల్లో ఇంట్లో ఉన్న వాటితోనే ఎట్లా చేసుకోవాలో సింపుల్గా తక్కువ ఖర్చులో అనమాట. ఎప్పుడంటే అప్పుడు చేసుకొని తినొచ్చు అట్లా. అయితే ఫస్ట్ అయితే మైదాపిండి కొంచెం పాలు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలి. ఆల్రెడీ నేను కలిపేసుకున్నాను అనమాట, అది చూపిద్దాం అనుకున్నా మర్చిపోయినా అనమాట. అయితే ఇంకా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా అట్లా ఉంచని ఉంచేసేయాలి. మంచిగా మెత్తగా అయిపోతుంది పిండి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి ఇట్లా ఆయిల్ వేసుకొని ఆయిల్ మీదంగా కొంచెం పిండి వేసుకొని ఇట్లా పిజ్జా అని ఒక ముద్ద తీసుకొని ఇట్లా వెడల్పుగా ఒత్తుకున్న తర్వాత ఫోర్క్ స్పూన్తో ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఇంకా ఆనియన్ పిజ్జా చేద్దాం అనుకుంటున్నాను నేనైతే ఈరోజు. ఇక అయితే ఆనియన్స్ కట్ చేసుకొని పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నా. పచ్చిమిర్చి ఒక షేప్లో కట్ చేసుకున్నాను అనమాట, చూపిస్తా. అట్లా కట్ చేసుకొని ఇంకా దాని మీద ఇట్లా ఫోర్క్ స్పూన్ తోటి ఇట్లా పెట్టేసుకొని ఘాట్లు పెట్టేసుకొని అది సా మైనీస్ అనమాట, ఎగ్ మైనీస్ అది వేసేసుకోవాలి. అది కొంచెము ఇంకా పిజ్జా సాస్ కొంచెము డిమార్ట్లో దొరుకుతాయి. నేనైతే రెగ్యులర్గా డిమార్ట్లోనే తెచ్చుకుంటా, ఇక్కడ ఏం తేను. ఇంకా ఈ సాస్ కొంచెం వేసేసి కొంచెం షాజువెంది అది ఉంటుంది కదా, అంటే అది ఎర్రగారం ఎర్ర ఎర్రగారం చట్నీ తెలుసు కదా మీకు, తెలిసే ఉంటుంది. అయితే అట్లాంటి చట్నీలో కొంచెం టమాటా సాస్ వేసి కలిపితే ఎట్లా ఉంటుంది, సేమ్ అట్లనే ఉంటుంది ఆ చట్నీ అయితే. ఇదే షాజవాన్ చట్నీ అని. అయితే ఇంకా కొంచెం టమాటా కెచప్ వేసుకొని ఇట్లా మొత్తం దానికి మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసేయాలి. ఇట్లా స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం ఆనియన్స్ కొన్ని కొన్ని మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ ఇట్లా వేసేసుకోవాలి. మంచిగా ఇట్లా విడివిడిగా వేసుకోవాలి. ఆల్రెడీ నేను విప్పి పెట్టుకున్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత మనకి ఇట్లా వస్తుంది కదా కాట్లు కాట్లు, అట్లా దాన్ని విడదీసి పెట్టుకున్న ఒక్కొక్కటి అట్లా లేయర్ల లాగా విడదీసి పెట్టుకొని ఇట్లా పిజ్జా మీద మొత్తం వేసేసేయాలి. మొత్తం ఇట్లా వేసుకున్న తర్వాత ఆడాడ ఒక పచ్చిమిర్చి మంచిగా గ్రీన్ కలర్ కనిపిస్తుంది. ఇంకా ఎట్లయినా వేసుకోవచ్చు, ఈ కార్న్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు, టమాటో వేసుకోవచ్చు, ఎట్లా వేసుకున్నా ఏం కాదు. ఏ పిజ్జా తినాలనుకుంటే అది వేసు అవి వేసేసుకుంటే అయిపోతుంది వెజిటేబుల్స్ అంతే. ఇంకా అట్లా వేసుకొని ఇంకా మిల్కీ మిస్ట్ చీజ్ తెచ్చిన అనమాట డీమార్ట్లోనే. నాకైతే పిజ్జా అంటే మస్తు ఇష్టం అసలు, అందుకనే ఎప్పుడు స్టాక్ ఉంచుకుంటా ఇంట్లో చీజు, ఈ చట్నీస్, ఈ సాసెస్ అన్నీ. అయితే ఇంకా అదేమంటారు చీజ్ వేసేసుకొని ఇంకా అక్కడక్కడ మొత్తం వేసేసుకోవాలి. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ పెట్టేసుకొని చేసేసుకోవడం. గిన్నె ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద హీట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకుంటే, అంటే నా దగ్గర స్టాండ్ లేదు అందుకని ఇంకా గిన్నె పెట్టుకున్నా. గిన్నె పెట్టుకుని ఆ గిన్నె మీద ఇది పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ అంటే పెద్ద మంట మీద ఉంచేసి ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చిన్న మంట మీద ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే రెడీ అయిపోతుంది పిజ్జా అంతే. ఇంకా చూడరు ఎట్లా అయింది, ఎంత బాగా అయిందో.
లోపలంతా సాఫ్ట్ సాఫ్ట్గా మస్తు ఉంటుంది టేస్ట్ అయితే. నాకైతే చాలా ఇష్టం అసలు. ఇంకా తీసేసుకొని కట్ చేసుకోవడం. కటర్ కూడా తెచ్చుకున్నా, నాకు అంత ఇష్టం ఈ పిజ్జా అంటే. ఏందో మరి బయటది అయితే తక్కువ తింటా, ఇంట్లోనే ఎక్కువ చేసుకొని తింటా అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటా, ఒక హాఫ్ అన్ అవర్లో. అంత ఇష్టం పిజ్జా అంటే నాకు. ఇంక ఇట్లా కట్ చేసుకొని తినడమే. కొంచెం చీజ్ తక్కువ అయింది, కొంచెం కారం కూడా తక్కువ వేసిన, అంటే పచ్చిమిర్చి పిల్లలు తింటారని చెప్పేసి. నా కోసం చేసుకునేది అయితే ఎక్కువనే వేసుకుంటా. అట్లా ఓవెన్ కూడా ఉంది కానీ ఓవెన్లో చేయ దానికి ప్లేట్ లేదనమాట నా దగ్గర. దానికి వచ్చిన ప్లేట్ ఒక్కటే ఉంది, అందుకని దాంట్లో పెట్టలేదు. బాయ్, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, ఎట్లుందో కామెంట్ చేయండి.